శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని పట్టణంలోని భగవతి శ్రీ మల్లికాంబ శరవణభవ ఆశ్రమం ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. పట్టణానికి చెందిన టీడీపీ నాయకులు గూడూరు సుధీర్ రెడ్డి, అవధానం సుధీర్లు ఈ మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా గూడూరు సుధీర్ రెడ్డి మాట్లాడుతూ మల్లికాంబ శరవణ భవ ఆశ్రమం ఆధ్వర్యంలో చేపడుతున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమన్నారు. భవిష్యత్తులో ఇలాంటి సేవా కార్యక్రమాన్ని మరిన్ని చేపట్టాలన్నారు. అనంతరం గూడూరు సుధీర్ రెడ్డి, అవధానం సుధీర్ మాట్లాడారు.
నాయుడుపేట పట్టణం అంబేద్కర్ విగ్రహం బస్టాండ్ సెంటర్ పరిసర ప్రాంతంలో మరి గత కొద్ది సంవత్సరాలుగా నాయుడుపేట చుట్టుపక్కల ప్రాంతంలో వెలిసి ఉన్నటువంటి మల్లికాంబ ఆశ్రమం వారు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అనేక పండగల్లో మరి ప్రతి సంవత్సరం ఏదో ఒక సేవా కార్యక్రమం ఈ ప్రాంతంలో నిర్వహిస్తున్నారు. మరి ఈ సంవత్సరం కూడా శ్రీరామనవమి సందర్భంగా నాయుడుపేట పట్టణంలో చుట్టుపక్కల ప్రాంతాల నుండి వచ్చే ప్రజలకి మజ్జిగ చలివేంద్ర కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసి మరి ఆశ్రమ నిర్వాహకులైనటువంటి ఆమాస శివనారాయణ గారు, మరి ఆమాస సోదరులు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మరి ఈ కార్యక్రమానికి మన తెలుగుదేశం పార్టీ యువ నాయకులు గూడూరు సుధీర్ రెడ్డి గారు మరి ఆయన సన్నిహితుల ద్వారా ఈ కార్యక్రమం ప్రారంభించారు. మరి దీంతో పాటు ఈ ఆశ్రమం వారు ఈ నెల 21వ తారీఖు ఆశ్రమం ప్రాంతంలోనే ఉచిత కంటి వైద్య శిబిరం మెగా I camp అనేది ఈ నెల 21వ తారీఖు ఆదివారం నిర్వహిస్తున్నారు. మరి చెన్నైకి చెందిన శంకర నేత్రాలయ ఆసుపత్రి సిబ్బంది, ముఖ్యమైన డాక్టర్లతో ఈ నెల 21వ తారీఖు ఆదివారం మధ్యాహ్నం వరకు ఈ మెడికల్ క్యాంప్, I camp అనేది నిర్వహించడం జరుగుతుంది. మరి అక్కడికి విచ్చేసినటువంటి భక్తులకి మరి ఆ వైద్య సదుపాయాన్ని ఉపయోగించుకోవాల్సిన వచ్చిన వ్యక్తులందరూ కూడా అన్నదాన కార్యక్రమం కూడా ఆ రోజు నిర్వహిస్తున్నారు. మరి ఇదే విధంగా ఆశ్రమం వారు, ఆశ్రమ నిర్వాహకులు భవిష్యత్తులో కూడా నాయుడుపేటలో ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మేము ఆశిస్తూ మరి ఆశ్రమ నిర్వాహకులకి తోడ్పాటును అందిస్తున్నటువంటి మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రాష్ట్ర ప్రజలకి, నాయుడుపేట పట్టణ ప్రజలకి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
శరవణభవ ఆశ్రమం వారు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా శ్రీరామనవమి పండగ సందర్భంగా ఇక్కడ నాయుడుపేటలోని బస్టాండ్ సెంటర్లో అంబేద్కర్ గారి విగ్రహం వద్ద ప్రతి సంవత్సరం లాగే మజ్జిగ చలవందను ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా ఎన్నో కార్యక్రమాలను, మంచి కార్యక్రమాలను ఈ ఆశ్రమం వారు ముందు చాలా చాలా చేశారు. మా తండ్రి గారు కీర్తిశేషులు శ్రీ గూడూరు రంగనాథ్ రెడ్డి గారు ఇక్కడ నాయుడుపేటలో ఉన్నటువంటి నాయకులందరి తోడ్పాటుతో, సహాయ సహకారాలతో ఈ ఆశ్రమం అభివృద్ధి చెందేదానికి చాలా చాలా దోహదపడ్డారు, తోడ్పడ్డారు. అదేవిధంగా నేను ఇక్కడ ఉన్న మా మిత్రులందరూ కూడాను ఈ ఆశ్రమం వారికి సహాయ సహకారాలు అందిస్తామని తెలుపుకుంటున్నాను. ఇదే విధంగా ఈ ఆశ్రమం వారు ఇంకా మంచి మంచి కార్యక్రమాలను చేయాలని, మన నాయుడుపేట పుర ప్రజలు కూడా ఈ ఆశ్రమానికి చేదోడు వాదోడుగా ఉంటారని, ముఖ్యంగా ఆమాసి కుటుంబ సభ్యులకు, ఒకటానంద స్వాముల వారికి, మీడియా మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా శ్రీరామనవమి శుభాకాంక్షలు, హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.